ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్ అయ్యే విధంగా సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. మంత్రికి షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఖురేషి కాళ్ళు పట్టుకో, ఆ మంత్రికి సుప్రీంకోర్టు సంచలన వార్నింగ్ అయితే ఇచ్చారు. వివరాలు చూస్తే, కల్నల్ సోఫియా ఖురేషిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన బీజేపీ మంత్రికి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. మధ్యప్రదేశ్కు చెందిన బీజేపీ మంత్రి కున్వార్ విజయ్ షాపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు పద్ధతిగా మాట్లాడాలంటూ సూచనలు చేసింది. అర్థవంతమైన మాటలు మాట్లాడాలని చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, అలాగే జస్టిస్ ఏజీ మాసిహ్ గారులతో కూడినటువంటి ధర్మాసనం స్పష్టం చేసింది. రాజ్యాంగ పదవిలో ఉన్నా ఎలాగైనా మాట్లాడేది అని ఆగ్రహం వ్యక్తం చేసింది ధర్మాసనం. కల్నల్ సోఫియా ఖురేషికి క్షమాపణలు చెప్పాలని ఆదేశించింది. దేశం ఒక పక్క ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పుడు కొంత సంయమనం పాటించాల్సిందంటూ ఈ మేరకు ధర్మాసనం పేర్కొంది. కల్నల్ ఖురేషిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన బీజేపీ మంత్రి కున్వార్ విజయ్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని మధ్యప్రదేశ్ హైకోర్టు సుమోటోగా ఆదేశించింది. ఈ క్రమంలో తనపై నమోదయ్యే ఎఫ్ఐఆర్పై స్టే విధించాలని కోరుతూ విజయ్ షా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు తీర్పుపై జోక్యం చేసుకోలేమంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం షాక్ ఇచ్చింది. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు ఆచితూచి మాట్లాడాలి, చట్టవిరుద్ధంగా మాట్లాడొద్దు, విలువైన మాటలు మాట్లాడాలి. భారత్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో ఇలాంటి వ్యాఖ్యలు తగదు అని జస్టిస్ బిఆర్ గవాయ్ గారితో కూడినటువంటి ధర్మాసనం స్పష్టం చేసింది. మరోవైపు ఇదే విషయంపై విజయ్ షా స్పందిస్తూ తన నేపథ్యం అంతా మిలిటరీకి చెందింది అని అన్నారు. కల్నల్ సోఫియా ఖురేషి తన నిజమైన సోదరి కంటే గొప్పదని తాను హృదయం నుండి క్షమాపణ కోరుతున్నాను, ఒక్కసారి కాదు పదిసార్లు క్షమాపణ చెబుతున్నానని పేర్కొన్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే, ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి విజయ్ షా మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు హిందువుల బట్టలు విప్పి మతం అడిగి కాల్చి చంపారు. ఉగ్రవాదుల బట్టలు మనం విప్పలేకపోయాం కాబట్టి వారి మతానికి చెందిన ఒక సోదరిని పంపించాం. మా సోదర నియమానులను ఉగ్రవాదులు వితంతువులుగా మార్చారని అన్నారు. తాము పాకిస్తాన్ బట్టలు విప్పలేకపోయామని, కాబట్టి మేము వారి సంఘం నుండి ఒక కుమార్తెను పంపించామంటూ వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారు.